కొమరం భీం జిల్లాలోని సిర్పూర్ టి నియోజకవర్గంలో జరుగుతున్న సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన ఓటింగ్ ప్రక్రియలో ఇప్పటి వరకు సుమారు తొంభై శాతం పోలింగ్ నమోదైనట్లు ఎన్నికల అధికారులు వెల్లడించారు. గ్రామీణ ప్రాంతాల్లో ఓటర్లు ఉత్సాహంగా పోలింగ్ కేంద్రాలకు తరలి వస్తుండటంతో కేంద్రాల్లో సందడి నెలకొంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికల అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసులు పర్యవేక్షణ కొనసాగుతుండగా ఎన్నికల సిబ్బంది ఓటింగ్ ప్రక్రియను సమన్వయంతో నిర్వహిస్తున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకే పోలింగ్ ఉండటంతో పలు గ్రామ పంచాయతీల్లో ఓటర్లు భారీగా తరలివచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. దాహేగాం మండలంలోని ఈట్యాల, బోర్లకుంట, కోత్మీర్, బీబ్రా తదితర గ్రామ పంచాయతీల్లో కూడా తొంభై శాతం వరకు పోలింగ్ నమోదైనట్లు అధికారులు చెప్పారు. ఎన్నికలు సజావుగా జరిగేలా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, చివరి ఓటర్ వరకు అవకాశం కల్పిస్తున్నామని ఎన్నికల సిబ్బంది తెలిపారు.
వంకలన్నది బలం.
లేదు.